సీనాన్ ఇందాక చెప్పారు, వారికి ఉన్న అనుభవంతో డెఫినెట్గా మంచి combination. Already our brother told Srinivas Reddy forces like this like that. Definitely ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఖమ్మంలో ఇప్పుడు ఏదైతే ప్రారంభిస్తున్నామో జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎలిజిబుల్ ఉన్న జర్నలిస్ట్ సోదరులకి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక పాలసీని వీలైనంత తొందరలో అనౌన్స్ కూడా ఈ ప్రభుత్వం చేయబోతుంది అని ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న అన్ని సంఘాలకి ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్గా ఆహ్వానించి మీ మనసుల్లో బాధ, మీ మనసుల్లో ఉన్న ఆవేదన గడిచిన పది సంవత్సరాల్లో ఆనాటి ముఖ్యమంత్రికి చెప్పే అవకాశం లేదు. ఈనాడు ఈ ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి చెప్పాలనుకున్నా మీరు ముఖ్యమంత్రి గారి దగ్గర డైరెక్ట్ వెళ్ళే యాక్సెస్ ఉంది. మీ మంత్రి గారికి మీ ఆవేదనలో మీ బాధలో చెప్పుకునే డైరెక్ట్ యాక్సెస్ ఉంది. ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క వ్యక్తి దగ్గరికైనా, ఏ ఒక్క అధికారి దగ్గరికైనా, ఏ ఒక్క ప్రజాప్రతినిధి దగ్గరికి కూడా డైరెక్ట్గా వెళ్ళి మీ కష్టాలు చెప్పుకునే బా అవకాశం ఉంది. కాబట్టి అందుకే దీన్ని ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అనేది. కాబట్టి మిమ్మల్ని ఈ ప్రభుత్వం తప్పకుండా కాపాడుకుంటుంది. మాటలతో కాకుండా చేతలతో మీకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది అని ప్రభుత్వ పక్షాన మంత్రిగా మీ అందరికీ మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు. రెండు రోజులు కూడా అద్భుతంగా ఈ రాష్ట్ర పరిస్థితుల మీద, జర్నలిస్టు సంఘాల మీద, భవిష్యత్ మీ కార్యాచరణ మీద విస్తృతంగా చర్చించుకోవాలని, చర్చించుకొని తగు సూచనలు, సలహాలతో ప్రభుత్వం దగ్గర మీరు ఒక మంచి రిప్రజెంటేషన్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
గారి సలహా మేరకు మీరు ఈ మహాసభను మహాసభగా నిర్వహించుకోండి. మేము ప్రభుత్వం తరఫున చేసే చర్యలన్నీ అయిపోయిన తర్వాత హైదరాబాదులోనే పెద్ద సభ పెట్టుకొని జర్నలిస్టుల సంక్షేమ చర్యలను అక్కడ పాలసీలు తీసుకొచ్చి ఇంప్లిమెంటేషన్కి సంబంధించి అన్నీ చెప్తామని చెప్పినందున దీనికి పరిమితం చేశాము. రాష్ట్ర వ్యాప్తంగా వర్కింగ్ జర్నలిస్టుల హౌస్ సైట్స్ గురించి ఒక పాలసీ నిర్ధారించబోతున్నారు. ఇప్పుడు జ జవహర్లాల్ నెహ్రూ హౌసింగ్ సొసైటీకి సంబంధించి ఒకటి రెండు రోజుల్లో పూర్తయి జీవో వచ్చేస్తుంది. ఆ తర్వాత హైదరాబాదులో ఉండేటటువంటి, రాజధానిలో ఉండేటువంటి జర్నలిస్టులు, జిల్లా కేంద్రాలలో ఉన్నటువంటి జర్నలిస్టులు, మండల కేంద్రాల్లో ఉన్న జర్నలిస్టులందరికీ కలిపి త్వరలోనే సుదీర్ఘమైన వివరాలతో ఒక పాలసీ రూపొందించబోతున్నారు. కాబట్టి ఆ పాలసీ రూపొందించిన తర్వాత హైదరాబాదులో పెద్ద సభ జరుపుకుందామని చెప్పి మనం చేస్తున్నాం.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మంత్రి గారిని సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. దీనికన్నా ముందుగా మన ఆహ్వాన సంఘం అధ్యక్షులు కూరపాటి ప్రదీప్ గారిని మంత్రి గారి చేతుల మీదుగా శాలువా కప్పి సత్కరించాల్సిందిగా శ్రీనివాసరెడ్డి గారు. ఇప్పుడు మంత్రి గారు.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.